వంకాయ ఉల్లికారం నేను ఎట్లా చేస్తానో ఒకసారి చూసేద్దాం. ఇప్పుడు ఫస్ట్ అయితే ఎండుమిరపకాయల్ని ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న ఎండుమిరపకాయలు తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. అన్ని ఇంగ్రీడియంట్స్తో పాటు ఈ ఎండుమిరపకాయలు వేస్తే సరిగ్గా నలగవు, ఇందులో గింజలు ఉంటాయి కాబట్టి. ఇవి నానబెట్టుకొని ఫస్ట్ మెత్తగా రుబ్బుకున్నాకనే మిగిలిన ఇంగ్రీడియంట్స్ వేసుకొని మళ్ళీ పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఇది మంచిగా పేస్ట్ అయింది కదా, ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు, ఉల్లిపాయ ముక్కలు, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు మొత్తం ఇప్పుడే వేసుకోవాలి, ఎందుకంటే మనం వంకాయలలో స్టఫ్ చేస్తాం కదా ఈ పేస్ట్ మొత్తం. ఇప్పుడు మెత్తని పేస్ట్ లాగా చేసుకొని పక్కకు పెట్టేసుకున్నాక ఇప్పుడు పొడుగు వంకాయలు తీసుకున్నాను నేను ఇక్కడ. ఈ వంకాయల్ని చిన్న చిన్న భాగాలుగా కట్ చేసుకొని మళ్ళీ ఇందులో 4 భాగాలుగా కట్ చేసుకోవాలి విడిపోకుండా. ఇప్పుడు దీని మధ్యలో మనం పేస్ట్ చేసుకున్నాం కదా, ఉల్లిపాయ, వెల్లుల్లి రెబ్బలు, మిరపకాయ, జీలకర్ర, ఉప్పు వేసుకొని ఆ పేస్ట్ మొత్తం వంకాయలలో బయటికి రాకుండా లోపల మంచిగా నీట్గా స్టఫ్ చేసుకోవాలి. ఇదే విధంగా వీటన్నింటినీ స్టఫ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా స్టఫ్ చేసుకున్నాక పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక 3-4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇందులో కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే ఇంకా కొంచెం గ్రేవీ ఉంటుంది కదా, అది మొత్తం ఆయిల్లో వేగితేనే మనకు మంచి రుచి వస్తుంది. కాబట్టి ఆయిల్ ఒక 3-4 టేబుల్ స్పూన్లు వేసుకొని కాస్తంత జీలకర్ర, పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుంటే మనకు చిట్లకుండా ఉంటుంది కాబట్టి ఎప్పుడైనా కొద్దిగా నూనెలో పసుపు వేసుకుంటే మనకు చిట్లకుండా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మనం స్టఫ్ చేసుకున్న వంకాయ ముక్కలన్నీ వేసుకొని ఒకసారి నెమ్మదిగా కలియబెట్టుకొని మూత పెట్టుకొని 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఈ వంకాయలు తొందరగా మగ్గిపోతాయి కాబట్టి 2 నిమిషాల తర్వాత మూత తీసుకొని మళ్ళీ ఒక వైపుకు ఇట్లా టర్న్ చేసుకోవాలి, నెమ్మదిగా కలబెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మళ్ళీ ఒక 2 నిమిషాలు మగ్గితే సరిపోతుంది. చూసారు కదా, తొందరగా మగ్గిపోతుంది. ఇప్పుడు ఇలా మగ్గినాక మనం స్టఫ్ చేసుకున్నాక మిగిలిన పేస్ట్ ఉంది కదా, ఉల్లిపాయ పేస్ట్, ఆ పేస్ట్ మొత్తం ఇందులో వేసుకోవాలన్నమాట. ఇప్పుడు అలాగే కొద్దిగా ధనియాల పౌడర్ వేసుకుంటే మనకు ఘాటు ఘాటుగా వేడన్నంలోకి చాలా రుచిగా ఉంటుంది కాబట్టి 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలియబెట్టుకొని ఈ పేస్ట్ మొత్తం మంచిగా మగ్గనివ్వాలి, అప్పుడే మనకు మంచి రుచి వస్తుంది. సో ఇప్పుడు మూత పెట్టుకొని మళ్ళీ ఒక 2 నిమిషాలు మగ్గితే సరిపోతుంది. సో చూసారు కదా, అడగంటకుండా ఎంత చక్కగా వచ్చిందో. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా చేసుకోవాలి. వేడివేడి అన్నంలోకి చాలా రుచిగా ఉంటుంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.